కరీంనగర్ జిల్లాలో ఓ హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో గాయపడి మృతి చెందిన తండ్రి మృతదేహం ఇంట్లో ఉండగానే కొడుకు ఇంటర్ పరీక్షలు రాయాల్సిన పరిస్థితి కావడంతో విషయం తెలిసిన స్థానికులు కన్నీరు మున్నీరయ్యారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఆరపల్లి గ్రామానికి చెందిన బురుగుల రాజేశ్వరరావు నెల క్రితం రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలై ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ మృతి చెందాడు. అతని కుమారుడు అభిరామ్ ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతున్నాడు. చివరి పరీక్ష కావడం, అటు తండ్రి మృతి చెందడంతో పుట్టడు దుఃఖంలో సైతం అభిరామ్ పరీక్షలకు హాజరై రాశాడు. ఓవైపు తండ్రి మృతి చెందిన ఘటన మదిలో తొలుస్తున్న మరోవైపు దుఃఖాన్ని దిగమింగుకొని పరీక్ష రాశాడు. అనంతరం ఇంటికొచ్చి తండ్రి అంత్యక్రియలో పాల్గొని తన తండ్రి దేహానికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. తండ్రి మరణం ఓవైపు బాధ కలిగిస్తున్న భవిష్యత్తు కోసం పరీక్షలు రాయాల్సిన పరిస్థితి రావడంతో కుటుంబ సభ్యులతో పాటు స్థానికులు కన్నీటి పరిమితమయ్యారు.
తీసుకోవాలి అది ఇది అనేది తెలియదా?
సైదాపూర్ మండలం మాది, గ్రామం ఆరపల్లి. మా నాన్న పేరు రాజేశ్వరరావు, మా మమ్మీ పేరు రజిత, నా పేరు అభిరామ్. మా డాడీ యాక్సిడెంట్లో చనిపోయిండు. మానకొండూరు డ్యూటీకి వెళ్తుంటే కోటక్ మహీంద్రా బ్యాంకు సెక్యూరిటీ గార్డ్ చేస్తాడు.
నేను ఒక్కనే కొడుకును. ఇంటర్మీడియట్ నాకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. లాస్ట్ ఎగ్జామ్ నేను రాసి వచ్చాను. చదవాలనుకుంటున్నాను. నాకు పైకి ఎదగాలనుకుంటున్నాను. ఫస్ట్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్స్కి లాస్ట్ ఎగ్జామ్ పరీక్ష రాసి వచ్చాను. ఇంకా పై చదువుల కోసం చనిపోవడంతో నేను ఇబ్బందికరంగా రాయడం జరిగింది.
గ్రామం. నా పేరు శ్రీనివాసు. చనిపోయినది బురుగుల రాజేశ్వరరావు, మా బావగారు అవుతాడు. అతను కరీంనగర్లో సెక్యూరిటీ గార్డ్గా కోటక్ మహీంద్రా బ్యాంక్లో సెక్యూరిటీగా చేస్తాడు. మొన్న 24వ తారీఖు నాడు అకస్మాత్తుగా బండి మీద రాగా రోడ్డు మీద మరణించడం జరిగింది. అతనికి మా బావగారికి అనే వ్యక్తి రాజేశ్వరకు ఒకడే కొడుకు. అతనికి ఒకడే కొడుకు. అతన్ని కష్టపడి ఎంతో చదివించి, అతను సెక్యూరిటీ గార్డ్ చేసుకుంటూ అతనికి ఒక్క కొడుకు ఎంతో కష్టపడి చదివించడం జరిగింది. నిన్న ఇంటర్ పరీక్ష కూడా లాస్ట్ ఎగ్జామ్ రాయడం ఉంది. బాడీ ఇక్కడనే ఉంది. అందరికి వెళ్ళాలని లేదు, మా నాన్న చనిపోయింది కదా, నేను ఎగ్జామ్ ఎలా రాయాలన్నటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఎంతో కష్టంగా కూడా ఎగ్జామ్ ఆయనతో ఒకటి రాసి రాపో అని తోలడం జరిగింది. అతి కష్టంగా ఎగ్జామ్ రాసి రావడం జరిగింది. మరి వాళ్ళకు ఎట్లయినా వాళ్ళు కొంచెం లేని పరిస్థితిలో ఉన్నారు. కష్టపడితేనే వాళ్ళు చేసుకుంటేనే బతికినటువంటి వ్యక్తులు. మరి వాళ్ళకు కొంచెం సహకరించాలని, వాళ్ళు ఎట్లయినా ఆదుకోవాలని కోరుతున్నాం.